Hi guys, welcome to Bhanu's Vindhu. ఈరోజు ఎండు రొయ్యలు తోటకూరతో చేసుకోబోతున్నాము. ఎండు రొయ్యల్ని ఎలా క్లీన్ చేసుకోవాలి ఫస్ట్ అది చూసుకుందాము. ఫస్ట్ ఎండు రొయ్యల్ని ఒక ప్యాన్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి, డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. అవి కొంచెం ఇట్లా గలగల అయిన తర్వాత వాటిని తీసేసుకోవాలి. ఒక న్యూస్ పేపర్లో కానీ వెడల్పాటి ప్లేట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని
వాటివి తలకాయలు, తోకలు అలాగే కాళ్ళు తీసేసుకోవాలి.
మనకి చిన్న చిన్న కనిపిస్తాయి. ఇలా వేయించినప్పుడు సగం రాలిపోతాయి, అవి సన్నగా ఉంటాయి కాబట్టి. సో మనకి తీయడానికి ఈజీగా ఉంటుంది. సో కొంచెం చల్లారిన తర్వాత ఇలా మనము మూతులు, తోకలు, వాటికి ఉన్న కాళ్ళు అన్నీ కూడా ఇలా తీసేసేయాలన్నమాట. సో ఈ విధంగా మనం మధ్య పార్ట్ మాత్రమే మనము కర్రీకి యూజ్ చేసుకుంటాం. ఇలా అన్నీ కూడా తీసుకొని మనం స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. సో ఈ విధంగా మనకి ఈ సైజు ఎండు రొయ్యలు రెడీ ఉంటాయి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలో వేసుకొని వాటిని మనము నానబెట్టుకోవాలి. కొన్ని వాటర్ పోసుకొని నానబెట్టుకుందాం. నానబెట్టుకుంటే ఏంటంటే ఏదైనా మట్టి పార్టికల్స్ కానీ ఏదైనా డస్ట్ ఉన్నా కానీ కిందికి వెళ్ళిపోతాయి, ఇవి పైకి తేలుతూ ఉంటాయి అన్నమాట. సో నీళ్ళు పోసుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ నానబెట్టుకుందాం. అంతలోపు మనము కర్రీకి కావాల్సినవి రెడీ చేసేసుకుందాము. ఇవి సైడ్కి పెట్టేద్దాం. ఇప్పుడు నేను ఈ కర్రీ కోసం తోటకూర తీసుకున్నాను. ఫ్రెష్ తోటకూర ఒకసారి చీడ లేకుండా అంతా ఏరేసుకొని ఇలా జల్లెడలో కడిగి పెట్టేశానండి. ఇప్పుడు వీటిని మనం కట్ చేసుకుందాము. తోటకూర తీసుకోవచ్చు, పాలకూర తీసుకోవచ్చు, ఏ ఆకుకూర అయినా కానీ రొయ్యలోకి చాలా బాగుంటుంది. ఈసారి మాత్రం నా దగ్గర తోటకూర అవైలబుల్ ఉండే, సో నేను కాడలతో పాటు కట్ చేస్తున్నానండి. చాలామంది ఉట్టి ఆకులనే కట్ చేసుకుంటారు. కాడలతో పాటు మనం కర్రీ వండుకుంటే చాలా చాలా టేస్టీ ఉంటుంది. అండ్ రొయ్యలు కూడా చాలా బాగుంటుంది ఈ తోటకూరతో కలిపి చేసుకుంటే. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిదండి. Protein, omega three fatty acids, అలాగే ఐరన్ కంటెంట్ కూడా ఉంటుంది. సో ఆకుకూరలు కూడా మీకు తెలిసిందే కదండి, ఐరన్ కంటెంట్ ఉంటుంది. సో రెండు కలిపి వండుకుంటే చాలా హెల్త్కి కూడా మంచిది. అండ్ ఫ్యాట్ కంటెంట్ తక్కువ ఉంటుంది. డ్రైడ్ కాబట్టి, ఇవి డ్రై చేస్తాం కాబట్టి మనకి ఫ్యాట్ కంటెంట్ తక్కువ ఉంటుంది. సో ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా. పాలకూర కానీ తోటకూరలో కానీ ప్రాన్స్ వేసి వండుకోండి, చాలా చాలా బాగుంటుంది. సో ఈ విధంగా మొత్తం కూడా మనము తోటకూరని చిన్న చిన్నగా సన్నగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు ఒక కడాయి అన్న మట్టి కుండ తీసుకున్నాను నేను. అందులో ఆయిల్ వేసుకోవాలి. ఏదైనా సరే ఆయిల్ వేసుకోవచ్చు. నేను ఫ్రీడమ్ ఆయిల్ తీసుకున్నాను. అందులో ఆవాలు వేసుకోవాలి ఒక స్పూను. ఆ తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ తీసుకున్నాను. ఒక వన్ వన్ ఆనియన్ లేదా వన్ అండ్ హాఫ్ ఆనియన్ తీసుకోవచ్చు. కట్ చేసుకొని ఇందులో వేసి వేగనివ్వాలి.
కొంచెం సేపు కలిపిన తర్వాత ఇవి బ్రౌనిష్ కలర్ అయ్యేంత వరకు వేగనిచ్చి ఆ తర్వాత మనము నానబెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసి ఇలా తీసేస్తే మనకి అడుగులంతా డస్ట్ ఉండిపోతుంది. సో పై పైవి మాత్రం తీసి ఇలా నూనెలో వేయించుకోవాలి. ఈ రొయ్యలు కూడా మనం ఆనియన్స్తో పాటు నూనెలో వేయించుకోవాలి. అప్పుడైతే దాని పచ్చివాసన అంతా పోతుందండి. మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. సో ఒక్కసారి మనము కలిపేసుకుందామండి. ప్రాన్స్ అన్నీ వేసేసిన తర్వాత ఇలా ఒక్క ఫైవ్ మినిట్స్ వరకు పెడితే మనము మంచిగా వేగిపోతాయి ఆయిల్లో. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం పసుపు, ఇవి రెండు పచ్చివాసన పోయేంత వరకు మనం కలిపి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము ఒక ఫోర్ పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక ఫోర్ టమాటాలు చిన్నవి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత సరిపడా కారం, ఇందులో కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. కారం వేసుకున్న తర్వాత సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒక్కసారి కలిపేసుకుందాము. ఇలా అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ కర్రీ ఆకుకూర లేకుండా కూడా వండుకోవచ్చండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము కొంచెం చింతపులుసు వేసేసుకొని కొంచెం వాటర్ పోసేసుకొని మూత పెట్టేసుకొని మగ్గనిస్తే ఖతం రెడీ అయిపోతుందండి. అలా కూడా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కలిసిపోయింది కదా, మనము ఇది ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి ఉడకబెట్టేసుకుందాం. చూసారు కదా, మొత్తం ఇప్పుడు టమాటా అంతా మ్యాష్ అయిపోయింది, ఆయిల్ అంతా పైకి తేలింది. సో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూర ఉంది కదా, అది ఇందులో వేసేసుకోవాలి. మొత్తం కూడా వేసేసుకొని మనం కలిపేసేయాలి. ఇందులో అసలు వాటర్ వేయనవసరం లేదండి, ఆ ఆకుకూర నుంచి వచ్చే వాటరే సరిపోతుంది కర్రీకి మొత్తం కూడా. అసలు వాటర్ వేయనవసరం లేదు. ఇప్పుడు మొత్తం తోటకూర వేసేసిన తర్వాత కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఒక five to seven minutes boil చేసుకుందాము. చూసారు కదా, అందులో ఉన్న వాటర్ ఇదంతా కూడా ఊరింది. మొత్తం ఆకుకూర అంతా దగ్గరికి అయిపోయి ఇలా వాటర్ వచ్చేసింది. అసలు ఒక్క చుక్క కూడా వాటర్ వేయలేదు నేను.
మనం ఏదైనా ఆకుకూర వేసినప్పుడు మనం వాటర్ వేయనవసరం లేదండి. ఆ ఆకు నుంచి వచ్చే వాటరే మనకు కర్రీకి ఉడకడానికి సరిపోతుంది. ఎక్స్ట్రా వాటర్ వేసినాం అనుకోండి ఇంకెక్కువ వాటర్ ఊరుతాయి అన్నమాట. అందుకనే అందులో నుంచి రిలీజ్ అయ్యే వాటరే మనకు కర్రీ అంతా కూడా ఉడకడానికి సరిపోతుంది.
అంతే అండి, ఆల్మోస్ట్ రెడీ అయినట్టే. ఇంకొకసారి కలిపేసుకొని మనం మూత పెట్టి ఇంకొక ఫోర్ మినిట్స్ పెట్టేద్దాము. అప్పుడు మొత్తం కూడా ఉడికిపోతుంది కర్రీ కూడా. చూసారు కదా, ఆ వాటర్ కూడా దగ్గర పడిపోయింది. వాటర్ అంతా దగ్గర పడిపోయేదాకా ఉడికితే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ తోటకూర రసం కానీ అదంతా కూడా రొయ్యలకు పట్టి చాలా టేస్ట్ ఉంటుందండి. సో మనం ఇది ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు అన్నంలో వేసుకొని కానీ, చపాతీలోకి కానీ, జొన్న రొట్టెలకు కానీ, దేనికైనా కానీ చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. చూసారు కదా, మొత్తం కూడా దగ్గర పడిపోయింది. అక్కడక్కడ ప్రాన్స్ కనిపిస్తూ తోటకూర టమాటా పుల్ల పుల్లగా చాలా చాలా బాగుంటుందండి. కంపల్సరీ మీరు కూడా ట్రై చేసి చెప్పండి నాకు. ఆ కాడలు కూడా మెత్తగా ఉడికిపోతాయండి. ఇంకా భానుస్ విందుని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు please do subscribe Bhanu's Vindhu అండి. ఫాలో చేయండి, షేర్ చేయండి. అసలు చాలామంది ఎండు రొయ్యలు వాసన వస్తుంది అనేసి తినకుండా ఉంటారు, కానీ ఒక్కసారి దాని టేస్ట్ రుచి తగిలింది అనుకోండి అస్సలు వదిలిపెట్టరు. అవి జస్ట్ డ్రై రోస్ట్ చేసేటప్పుడు మాత్రమే స్మెల్ వస్తుంది, ఆ తర్వాత అసలు స్మెల్లే రాదు. ఒక్కసారి అలవాటు చేసుకున్నారంటే వదిలిపెట్టరు. కంపల్సరీ ఫిఫ్టీన్ డేస్ కన్నా వన్ మంత్కి ఒకసారైనా ఇది చేసుకొని తింటారు. ఇలా చిన్న చిన్న రొయ్యలు మనకి ఒక్క ముద్దకి రెండు నుంచి మూడు రొయ్యలు తగులుతూ ఉంటాయండి. చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe Bhanu's Vindhu.